Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
కట్టిన వాళ్ళకి ఫ్రీగా ఇస్తా ఉన్నారు. 150 రూపాయలు కట్టిన వాళ్ళకి ఇస్తారు. అలాగా కట్టిన వాళ్ళు మేము రసీదు దగ్గర పెట్టుకొని ఎక్కడ ఇస్తారో ప్లేస్ చెప్తారు. ఎక్కడ పడితే అక్కడికి రాకండి, కొద్దిసేపట్లో ప్లేస్ చెప్తారు. ఆలోచిస్తున్నారు మీకు ఎవరికి ఒత్తిడి కాకుండా ఉండడానికి ఆ ప్లేస్ చెప్తాం. ఆ ప్లేస్ దగ్గరకు వచ్చి మీకు కూడా ఐగిళ్ళ ప్రసాదం తీసుకోండి. ఇది ఈ రోజు కార్యక్రమం. 11వ తారీఖు నాడు మన పెరుమాళికి పంచామృతాలతో అభిషేకం ఉంది. దానికి కూడా మీరు అనేక ద్రవ్యాలు తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఈ నెల రోజులు గూడాల ప్రసాదానికి, పిల్ల మీద కూర్చోవడానికి, కళ్యాణానికి, ప్రసాదాలకు, ఇంకా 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 ప్రతి స్వామి పరమపదోత్సవానికి ఎన్నింటికో కైంకర్యాలు చేశారు. దాదాపు ఇంకా మీ దగ్గర మిగిలి ఉన్నాయో లేదో తెలియదు. అసలైంది రేపు ఉన్నది కైంకర్యం చందన గోష్ఠి. ఈ ఫలితం అంతా రేపు అయ్యగారికి ఇచ్చేది. తలా ఒక రూపాయి చేతిలో పెడతారు కదా, రూపాయి పెట్టాలంటే రేపు ఆ రోజు రేపే. భాగవతోత్తములకు మంచిగా సన్మానం చేసే ప్రయత్నం చేయండి. రేపు మనకు చందన గోష్ఠి ఉంటుంది. ఇన్నాళ్ళు కష్టపడి మనకు పొద్దున్నే వచ్చి ఆరోగ్యం బాగాలేకపోయినా పాపం వారు తెల్లవారుజామున వచ్చి అన్ని రెడీ చేసి మన కోసం ఏర్పాటు చేస్తున్నారు. నేనేముంది 6ంటికి శుభ్రంగా బండి మీద బయలుదేరి బండి వస్తున్నారు, పెద్ద కష్టమేం కాదు. ఇట్లా భాగవతోత్తములందరూ రేపు అయ్యగారందరూ ఇక్కడ ఏం చేస్తుంటారు. మీరందరూ వారందరికీ కూడా వరుస క్రమంలో వచ్చి తొందరపడకుండా మీరు ఇవ్వదలుచుకుంది ఏదో ఎంత ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు, మీకు ఆశీర్వచనం మాత్రం తప్పకుండా చేస్తాం, మంగళాశాసనాలు తప్పకుండా చేస్తాం. రేపు ఏంటంటే విశేషం, రేపు భాగవతోత్తముల మంగళాశాసనాలు తీసుకోవడం విశేషం.
అందు నిమిత్తం మాకు దొరికిన అదృష్టానికి తగ్గట్టుగా మేము ఏదైనా సమర్పించుకోవాలి అనుకుంటే సమర్పించుకోవాలి తప్ప వాళ్ళని చూసి నేను ఇవ్వలేకపోయినా ఎవరో ఒక ధనవంతుడు వచ్చి ఒక 500 1000 రూపాయలు ఇస్తాడు వాము అనుకో. ఇందాక మనం చెప్పుకున్నాం ఆ బాలుడు చేసినట్టుగా పోస్ట్. మీకు ఎంత శక్తి ఉంటే అంతే ఇవ్వండి. మంగళాశాసనాలకు మాత్రం, భాగవతోత్తముల మంగళాశాసనాలు మాత్రం రేపు తప్పకుండా మరి తీసుకోండి. ఇంకా కొంతమంది కూడా పట్టరాని అయ్యగారు రేపు మంగళాశాసనాలు ఇస్తారు, మనకు చాలా మంచిదని చెప్పి అందరినీ భక్తులందరినీ పట్టరాని ఈ కొయ్యలు పట్టకుండా రోడ్డు దాకా పోవాలి జనం. అట్లా తీసుకురాని అందరూ తలా కొంతమంది. జై శ్రీమన్నారాయణ. சாதித்தரா சித்தும் சிறுவாலே வந்துன்னை சேவித்தோ உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம்மை துண்ணம் புறத்தினில் பிரிந்து நீ குத்தே வலியங்களை கொள்ளாமல் போகாதோ.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929228.